నమస్తే, welcome to 3TTV news.
వక్ఫ్ బిల్లులను వ్యతిరేకిస్తూ ముస్లిం సంఘాల భారీ ర్యాలీ. కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ నారాయణపేట జిల్లా కోస్గి పురపాలక కేంద్రంలో మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు భారీ ర్యాలీ చేపట్టారు. లోక్సభలో ఈ నెల 3న ఆమోదించబడిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ కోస్గి పురపాలక కేంద్రంలో మసీద్ కమిటీ ఆధ్వర్యంలో మదీనా మసీద్ నుండి శివాజీ కూడలి వరకు, అక్కడి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శివాజీ కూడలిలో మసీద్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అన్ని విధాలా ముస్లింలను అణిచివేసే కుట్రతో ఆమోదించిన వక్ఫ్ సవరణ బిల్లును తీవ్రంగా యావత్తు ముస్లిం సమాజం వ్యతిరేకిస్తున్నట్టు తెలిపారు. వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని మసీద్ కమిటీ సభ్యులు డిమాండ్ చేస్తూ, లేనిచో దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం తహసీల్దార్కు పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ ర్యాలీలో మసీద్ కమిటీ పెద్దలు జహీర్ పాషా, సయ్యద్ పాషా, అబ్దుల్ కరీం, ఆసిఫ్, ఇద్రీష్, సలీం తదితరులు పాల్గొన్నారు.
अरे काई को फिर नहीं जी इधर से
We want justice. We want justice.